మొదటగా ఈనాడు దినపత్రిక చూద్దాం. మొదట ఫ్రంట్ పేజీలో వచ్చింది, హైకోర్టు సీజేగా ఏకే సింగ్ త్రిపుర నుంచి బదిలీ, ఆయన స్థానంలో జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు. మద్రాస్ హైకోర్టుకు తెలంగాణ నుంచి justice T Vinod Kumar. Supreme court collegium సిఫార్సు అంట, సిఫార్సు చేసినందుకు ట్రాన్స్ఫర్ అయిపోయారు. హైకోర్టు సీజేగా ఏకే సింగ్ ఇప్పుడు అయిన హైకోర్టు సీజేగా. గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం చేశారు. నియామక పత్రాలు ఇద్దామనుకునే లోపే కోర్టుల్లో కేసులు వేసి వారి నోటికాడ కూడు లాగేశారు. వారిని నిలదీయండి. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. పదేళ్లు అధికారంలో ఉన్నవారు వారి కుటుంబ సభ్యుల ఉద్యోగాలకే ప్రాధాన్యం ఇచ్చారని వ్యాఖ్య. వరి మద్దతు ధర అరవై తొమ్మిది పెం రూపాయలు పెంపంట. రాగి పంటకు ఐదు వందల తొంభై ఆరు రూపాయలు, కందికి నాలుగు వందల యాభై రూపాయలు. యథాతథంగా వడ్డీ రాయితీ పథకం కేంద్ర కేబినెట్ నిర్ణయం అంట. ఎక్కువ మాంసం ఇచ్చే గొర్రె జన్యు సవరణ ద్వారా సృష్టి అంట. శ్రీనగర్ ఎక్కువ మాంసం ఇచ్చే గొర్రె సంతతిని జన్యు సవరణ జీన్ ఎడిటింగ్ ద్వారా సృష్టించడంలో జమ్మూ కాశ్మీర్ షేర్ కా- Sher Kashmir University of Agriculture and Science టెక్నాలజీకి చె- కి చెందిన పరిశోధకులు విజయం సాధించారు. ఈ ది భారత్లో తొలి జన్యు సవరణ గొర్రె చరిత్రాత్మక మైలురాయాన్ని వారు వివరించారు. గొర్రెల్లో కండరాల అభివృద్ధిని నియంత్రించే మయోస్టాటిక్ జన్యును సవరించడం ద్వారా వారు దీన్ని సాధించగలరు. నాలుగేళ్లుగా సాగిన ఈ పరిశోధనకు విద్యార్థి విద్యాలయ విశ్వ- విశ్వవిద్యాలయ పశు వైద్య విభాగం డీన్ రియాజ్ అహ్మద్ షా నాయకత్వం వహించారు. జన్యు సవరణ ద్వారా ముప్పై శాతం ఎక్కువ మాంసం వస్తుందని చెప్పారు. మిగతా రెండో పేజీలో ఇచ్చారు. మహబూబ్ నగర్లోను ఆర్జేయు ఆర్జీయూకేటీ ఈ విద్యా సంస్థ నుంచి ప్రవేశాలంట. గ్రామీణ విద్యార్థులకు సాంకేతిక విద్యను అందించ అందించే లక్ష్యంతో ప్రభుత్వ ప్రభుత్వం మహబూబ్ నగర్లో కొత్త ఆర్జేయూకేటీని ఏర్పాటు చేసింది. ఈ మేరకు నూట ఎనభై సీట్లను కేటాయిస్తూ జీవో జారీ చేసింది. బాసర ఆర్జేయూకేటీలో పదిహేను వందల సీట్లు నూతనంగా ఏర్పాటు చేసిన మహబూబ్ నగర్ ఆర్జేయూకేటీలో నూట ఎనభై సీట్ల నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. గతంలో పదిహేను శాతం సీట్లకు తెలంగాణతో పాటు ఏపీ విద్యార్థులు దరఖాస్తు చేసుకునేవారు. ప్రస్తుతం మొత్తం సీట్లకు తెలంగాణ విద్యార్థి విద్యార్థులే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఆర్జేయూకేటీ బీటెక్ ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. రాజ్యసభకు కమల్ హాసన్, ఎంఎన్ఎం డిఎంకే ప్రకటన అంట. అస్సాం విదేశీయులకు ఆయుధ లైసెన్సులు అంట. రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుందంట. కేసీఆర్తో హరీష్ రావు భేటీ, కాళేశ్వరం కమిషన్ ఎదుట చెప్పాల్సిన అంశాలపై చర్చ. అదే మనకు ఉంది ఉంది కదా ఐదు తారీఖు కమిషన్ ముందర విచారణ. నా బలం బలగం మీరే, మహానాడు తెదేపా కార్యకర్తలు నాయకులతో చంద్రబాబు. తెలుగు జాతిని అగ్రస్థానం నిలబెట్టే శక్తి తెదేపాకే ఉందని వెల్లడి. ఈ తెలంగాణ ఈయనది తెలుగుదేశం అదే మన ఆంధ్రప్రదేశ్ వార్తలు ఇందులో వేస్తున్నారు. వెలుగు దినపత్రిక వెలుగు దినపత్రిక చూద్దాం ఇప్పుడు. హైకోర్టు సీజేగా జస్టిస్ ఏకే సింగ్. కేంద్రానికి సిఫార్సు చేసిన సుప్రీంకోర్టు కొలీజియం. ప్రస్తుతం త్రిపుర సీజేగా పనిచేస్తున్న ఏకే సింగ్ తెలంగాణ నుంచి మద్రాసుకు జస్టిస్ వినోద్ కుమార్ బదిలీ. ఎల్ఎన్టీ ఇదేంటి, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం కండ్ల ముందే కనిపిస్తున్న నిర్మాణ సంస్థ బుకాయింపంట. లోపాలున్నాయని తేల్చిన ఎన్డీఎస్ఏ రిపోర్ట్నే తప్పు తప్పుపడుతూ ఇరిగేషన్ శాఖకు లేఖ. ఆ. నాడు బ్యారేజీ పనులు పూర్తి కాకముందుకే కంప్లీషన్ సర్టిఫికేషన్ కోసం ఎల్ఎన్ ఎల్ఎన్టీ ఒత్తిళ్లు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి ఇరిగేషన్ శాఖకు మూడు సార్లు లేఖ. ఇప్పటికే వరదలతో బ్యారేజీకి నష్టం రు- నూ- నూట యాభై కోట్ల పనులు పెండింగ్. డ్యామేజీలకు రిపేర్లు చేయాలని పూ- పనులు పూర్తి చేయాలని అధికారులు చెప్పినా పట్టించుకోలేదు. నాటి ప్రభుత్వ పెద్ద సహకారంతో అండర్టేకింగ్ లేకుండానే క- కంప్లీషన్ సర్టిఫికేట్ తీసుకున్న సంస్థ. అదే ఏడాది జనవరిలో నూట యాభై తొమ్మిది కోట్ల విలువైన బ్యాంక్ గ్యారంటీలు వెనక్కి. అన్ని లోపాలు కనిపిస్తున్న ఎన్డీఎస్ఏ రిపోర్టును తప్పుపట్టడంపై అధికారులు ఆశ్చర్యం. ఇంకా చేసిందంతా చేసారు, అంతే ఉంటుంది, కష్టం.
కులంతో కాదు చదువుతోనే గుర్తింపు. మేము ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే బీఆర్ఎస్ అడ్డుపడుతున్నది. నోటికాడికి వచ్చిన ముద్దను కింద పడేస్తే ఆ బాధ ఎట్లా ఉంటుందో ఆలోచించండి. విద్యార్థుల విద్యార్థులు నిబద్ధతతో చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుంది. సీఎం రేవంత్. అసమానతలు లేని సమాజ స్థాపనే లక్ష్యం. పదేళ్లలో నిరుద్యోగులను బీఆర్ఎస్ నిండా ముంచింది. మేము ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే వాళ్ళు అడ్డుపడుతున్నారు. విద్యారంగంలో సమూల మార్పులు చేస్తున్నాం. ప్రభుత్వ స్కూళ్లలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని వెల్లడి. గురుకుల విద్యార్థులకు బహుమతుల ప్రధాన ప్రధానోత్సవానికి హాజరు. రాష్ట్రమంతా రుతుపవనాలు. రెండు రోజుల్లో అన్ని జిల్లాలకు విస్తరణ. వచ్చే నాలుగు రోజులు అతి భారీ వర్షాలు పడే అవకాశం. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ జూన్ రెండో వారంలో మళ్లీ ఎండలంట. కమల్ కామెంట్లపై దుమారం. తమిళం నుంచి కన్నడ పుట్టిందన్న నటుడు. Thug of life cinema audio ఫంక్షన్లో వ్యాఖ్యలు. కమల్పై మండిపడుతున్న కన్నడీలు. కన్నడ భాష చరిత్ర ఆయనకు తెలియదంటూ సిద్ధరామయ్య ఫైర్. కమల్ రాజ్యసభకు నామినేట్ చేసిన డీఎంకే చీఫ్ స్టాలిన్. పంట నష్టపరిహారం యాభై కోట్లు విడుదల. నేరుగా రైతుల అకౌంట్లోకి జమ చేయనున్న సర్కార్. గుజరాత్ గుజరాత్ నుంచి ముంబై గుజరాత్ ముంబై నుంచి తెచ్చి పిల్లల అమ్మకమట. రూపాయి మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు విక్రయిస్తున్నమట. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మందిని అమ్మేసి అమ్మేసిండ్రు. ప్లాన్ వేసి మారువేషంలో వెళ్లి పట్టుకున్న పోలీసులు. పదమూడు మంది అరెస్టు. పది మంది చిన్నారుల రెస్క్యూ. అరెస్ట్ అయిన వారిలో హైదరాబాద్, విజయవాడ, సూర్యాపేట వాసులు. కేసును ఛేదించిన సూర్యాపేట రూరల్ సీసీఎస్ పోలీసులంట. ఇది ఇది ఎట్లా జరుగుతుంది? ఇదే ఇట్లా కూడా జరుగుతాయా బిజినెస్? ఘోరం. ఊరికి మద్దతు ధర పెంచు. క్వింటాల్కు అరవై తొమ్మిది రూపాయలు పెంచే సర్కార్. ఇక ఎంఎస్పి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. బనకచర్లతో తెలంగాణకు నష్టం ఉండదు. సముద్రంలో కలిసే నీళ్ళనే మేము వాడుకుంటాం చంద్రబాబు. దీనిపై అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గోదావరిపై కాళేశ్వరం కడితే మేము అడ్డుకోలేదు. హైదరాబాద్ను అభివృద్ధి చేసింది నేనే. ఏపీ తెలంగాణకు రెండు కళ్ళు ఏపీ తెలంగాణ తనకు రెండు కళ్ళు లాంటివని వ్యాఖ్య మన చంద్రబాబు నాయుడు. IT ముప్పై ఒకటిన Miss World grand finale. Miss World పోటీలకు తుది అంకాన్ని చేరుకున్నాయి. ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని హైటెక్స్లో గ్రాండ్ ఫినాలే జరగనుంది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, సినీ, వ్యాపార, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. నేడు I P L qualifier one I P L top ఫైవ్కి వేలైంది. Punjab Kings, Royal Challengers Bengaluru మధ్య గురువారం క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ జరగనుంది. ఇందులో గెలుపొందిన జట్టు నేరుగా ఫైనల్కు వెళ్తుంది. IT కంపెనీలో మళ్లీ జాబ్స్ కట్ అంట. IT సెక్టార్లో మళ్లీ ఉద్యోగాల కోతలు మొదలయ్యాయి. Microsoft, Google, Amazon, CrowdStrike, I B M లాంటి పెద్ద కంపెనీలు ఈ ఏడాది దాదాపు డెబ్బై వేల మంది ఉద్యోగులను తొలగించాయి. ఘోరం. జాగ్రత్త సాఫ్ట్వేర్ కంపెనీలో చేరేవాళ్ళు. మహబూబ్ నగర్లో ఆర్జీయూకేటీ క్యాంపస్ మూడు కంప్యూటర్ సైన్స్ కోర్సులకు సర్కారు అనుమతి. ఈ విద్య ఈ విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లు అంట. బాసర ఆర్జీకి ఆర్జీయూకేటీ అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు దరఖాస్తులు చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు సూర్య పేపర్ చూద్దాం. కార్యకర్తల నమ్మకాన్ని నిలబెట్టుకుంటా. ఇది మొత్తం ఇదే వచ్చింది. నా బలం బంధుగణం అంతా కార్యకర్తలే. తెదేపా జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం చంద్రబాబు. మరోమారు జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవ ఎన్నిక. బాబుతో ప్రమాణ స్వీకారం చేయించిన వర్- వర్ల రామయ్య. తెదేపా అ- జాతీయ అధ్యక్షుడిగా పన్నెండోసారి ఎన్నుకున్న చంద్రబాబును చంద్రబాబు ఎన్నుకున్న చంద్రబాబు ను మహానాడు. ఈ దేవుడు ఇచ్చిన శక్తితో పార్టీని సమర్థవంతంగా నడిపించేందుకు కృషి చేస్తానని ఆపి. రాయలసీమలో ఫ్యాక్షనిజం తుదుముట్టించింది, అభివృద్ధికి బాటలు వేస్తున్నాం. కోనసీమ కంటే అనంతపురంలోనే సంపాదన పరులు ఎక్కువయ్యారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు. మొత్తం చంద్రబాబుతో ఇచ్చింది పెద్ద బాధ. చదువుతోనే గుర్తింపు.
అలా అన్నిట్లో వచ్చింది ఈ వార్త. ప్రజల కోసం పాటుపడిన వారే చరిత్రలో నిలిచిపోతారు. జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది. నిరుద్యోగులు పట్టించుకోకుండా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వలేదు. కేసీఆర్ ఫ్యామిలీతోనే లోని వారే మాత్రమే ఉద్యోగాలు వచ్చాయి. గురుకులాలు టెన్త్ ఇంటర్ చదివి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతి ప్రదాన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ హైకోర్టు సీజేగా అపరేష్ కుమార్. ఎన్టీఆర్ చరిత్ర అజరామం, మహానాడు తెలుగువారి గుండెల్లో పవన్ కళ్యాణ్. మహానాడు తెలుగువారి గుండెల్లో నిలిచిపోయింది పవన్ కళ్యాణ్. మద్దతు ధర పెంపు, పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంపు. ఎంఎస్పీ కోసం టూ పాయింట్ సెవెన్ ల్యాక్ కోట్లు కేటాయి కేటాయింపు. రైతు వడ్డీ రాయితీ కింద పదిహేను వేల ఆరు వందల నలభై రెండు కోట్లు. అన్నదాత పెట్టుబడిపై యాభై శాతం మార్జిన్ ఉండేలా నిర్ణయం. Badvel Nellore four lane road అభివృద్ధికి ఆమోదం. కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు. కేంద్ర కేబినెట్ నిర్ణయాలను వెల్లడించిన అశ్విని వైష్ణవ్. కేసీఆర్తో మరోసారి హరీష్ రావు భేటీ. పీసీ ఘోష్ కమిషన్ నోటీసులపై చర్చించిన నేతలు విచారణకు వెళ్లాలా, న్యాయ పోరాటం చేయాలా అనే దానిపై సమాలోచనలు. మోడీకి శశి శశి తరూర్ చెంచాగిరి. తరూర్పై కాంగ్రెస్ నేత ఉదిత్ రాజ్ ధ్వజం. బీజేపీకి సూపర్ స్పోక్స్ పర్సన్గా మారారని విమర్శ. సైనిక ఆపరేషన్లను మోడీ సొంత ప్రచారానికి వాడుకుంటున్నారని ఆరోపణ. సాక్షి న్యూస్ పేపర్ చూద్దాం ఇప్పుడు. యంగ్ ఇండియా నా బ్రాండ్ అంబాసిడర్, నా బ్రాండ్ మీరే నా అంబాసిడర్. గురుకుల విద్యార్థి ప్రతిభా పురస్కారాల ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి. రూపాయలు ఇరవై ఐదు వేల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తాం. ప్రతి ఒక్కరికి తొలి ప్రాతి తొలి పాతికేళ్లు కీలకం. కెరీర్పై దృష్టి సారిస్తే జీవితంలో మంచి స్థానం. కులం పేరుతో అవకాశాలు రావు, చదివే ముఖ్యం. కుల వృత్తుల పేరుతో బీఆర్ఎస్ సర్కార్ మోసం చేసింది. బలహీన వర్గాలకు నాణ్యమైన విద్యను దూరం చేసింది. మేము వచ్చాక దళితులకు సముచిత స్థానం కల్పిస్తామన్న ముఖ్యమంత్రి. సప్లాన్ బీఆర్ సప్లాన్ బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్ వదిలేస్తే మేము ఖర్చు చేస్తున్నాం బట్టి. హైకోర్టు సీజేగా జస్టిస్ ఏకే సింగ్. మద్రాసు హైకోర్టుకు జస్టిస్ వినోద్ కుమార్ బదిలీ. కేంద్రానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. ఐదు నెలల తర్వాత భర్తీ అయిన తెలంగాణ సీజే పోస్ట్ అంట. కేసీఆర్ కాళేశ్వరం కసరత్తు. జూన్ అయిన విచారణ కమిషన్కు ముందు బీఆర్ఎస్ అధినేత బీఆర్ఎస్ అధినేత ఎర్రవల్లి నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావు తదితరులు సుదీర్ఘ భేటీ. ఇప్పటివరకు జరిగిన విచారణ తీరు తెన్నులపై కేసీఆర్ సమీక్ష. వినిపించాల్సిన వాదనలు, ఇవ్వాల్సిన వివరణపై చర్చలు. విచారణకు వెళ్లక ముందు మీడియాకు హరీష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మన ప్రత్యర్థి బీఆర్ఎస్ బీజేపీనా? సంక్షేమ పథకాల ప్రచారం ఎలా ఉంది? ప్రజలు ఏమంటున్నారు? కార్యకర్తల మూడేంటి? ఎమ్మెల్యేలకు రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి ప్రశ్నలంట. ఆంధ్రజ్యోతి జర్నలిజమా షాడిజమా? ఆ పత్రిక కథనాలపై కవిత ఫైర్. కొత్త పార్టీ పెడతారని కాంగ్రెస్లో చేరికకు రాయబారమని రాయడంపై సీరియస్. పార్టీ సముచిత స్థానం ఇవ్వకుంటే తాను కొత్త పార్టీ పెడతానంటూ ఆంధ్రజ్యోతిలో పత్రికలో వచ్చిన కథనంపై ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా కాంగ్రెస్లో చేరేందుకు రాయబారం చేస్తున్నారని వచ్చిన కథనంపై ఆమె మండిపడ్డారు. హస్తంగూటికి చేరేందుకు మధ్యవర్తి ద్వారా కవిత సంప్రదింపులు జరుపుతున్నారని ఆ పత్రికలు రాయడంపై బుధవారం ఎక్స్ వేదికగా సీరియస్ అయ్యారు. కనీసం నన్ను సంప్రదించకుండా ఆ వార్త రాసిన పత్రికది జర్నలిజమా లేదా షాడిజమా అని ప్రశ్నించారు. కేసీఆర్తో తాడో పేడో తేల్చుకోవాలని కవిత అనుకుంటున్నారని సదరు పత్రికలో వచ్చిన కథనంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నకిలీ సీడ్స్ అమ్మకాలు స్పీడ్. రైతులకు నిషేధిత బీజీ త్రీ విత్తనాలు అంటగడుతున్న కేటుగాళ్లు. దోమపోటు తెగుళ్లు రావని నమ్మిస్తూ అక్రమదందా. ఆదిలాబాద్, నల్గొండ, పాలమూరు జిల్లాలే టార్గెట్. అడ్డుకట్ట వేసేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ. అయినా ఆగని నకిలీ విత్తనాలు విక్రయాలు జరుగుతూనే ఉంటాయి.
యుఎస్ కళ వీసా ఎలా? అంతే కదా. స్టూడెంట్ వీసాలు తాత్కాలికంగా నిలిపివేత. తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో కలవరం. అమెరికా ఆంక్షలతో యాభై నాలుగు వేల మందిలో ఆందోళన. భారతీయులు భయపడాల్సిన పని లేదంటూ కన్సల్టెన్సీలు. సోషల్ మీడియా ఖాతాల్లో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు. అమెరికా వెళ్ళదలుచుకున్న వారి నేపథ్యాన్ని ఆరా తీస్తున్న కన్సల్టెన్సీ వర్గాలంట. అంతే కదా. ట్రంప్ సార్ ఏమో నచ్చినాయని పెట్టేస్తుండే ఆంక్షలు. దిశ పేపర్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వరి మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, క్వింటాల్పై అరవై తొమ్మిది రూపాయలు పెంచిన కేంద్రం. వీళ్ళ కొత్త వార్త వచ్చింది చూడండి. పంద్రా ఆగస్టు లోపు సర్పంచ్ ఎన్నికలు, ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత పంచాయతీ ఎన్నికలు, ఆ వెంటనే మున్సిపల్ ఎన్నికలు. నలభై ఐదు రోజుల పాటు వరుసగా ఎలక్షన్స్. స్థానిక ఎన్నికల పూర్తికి ప్రభుత్వం కసరత్తు. జూన్ చివరి లేదా జూలై తొలి వారంలో ఎన్నికల షెడ్యూల్. ఆలోపే రైతు భరోసా కంప్లీట్ చేసేలా ప్లాన్. ఇందిరమ్మ అమృతం పద్నాలుగు నుంచి పద్నాలుగు ఏళ్ళ పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల మధ్య బాలికల కోసం రాష్ట్రంలో కొత్త స్కీమ్. రక్తహీనత నిర్మూలనకు పల్లి చిరుధాన్యాలతో చిక్కీలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఉచితంగా పంపిణీ. నేడు కొత్తగూడెంలో ప్రారంభించనున్న మంత్రి సీతక్కంట. సీఎం పదవి అవకాశం నుంచి ఆకాశం నుంచి ఊడిపడలే. గత ముఖ్యమంత్రి పదేళ్లలో ఎవరిని కలవలేదు. నేను అందరికీ అందుబాటులో ఉంటున్నా. దొరల పాలనకు ప్రజాపాలనకు తేడా అదే తేడా. దళిత బిడ్డను అధ్యక్ష అని కేసీఆర్ అడుక్కునేలా చేశారు. కులంతో కాదు చదువుతోనే గుర్తింపు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్ల పిల్లల చదువులను పట్టించుకుని గత సర్కార్ చే చెప్పులు చేపలు పందుల పెంపకానికే వారి పథకాలు. పాలితులుగా ఉన్న వారి పాలకులుగా మార్చింది కాంగ్రెస్. నిరుద్యోగుల జీవితాల్లో గత ప్రభుత్వం చెలగాటు. ఉద్యోగాల భర్తీని అడ్డుకుంటున్న వారిని నిలదీయాలి. గురుకుల ప్రతిభ అవార్డు ప్రదానోత్సవంలో సీఎం రేవంత్ అంట. ఫస్ట్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇవ్వాలి ఫస్ట్. ఎందుకంటే అందరి అందరికంటే ఎక్కువ నష్టపోతుంది బీసీ విద్యార్థులు మేజర్గా. ఏం చేద్దాం? మూడోసారి కేసీఆర్తో హరీష్ రావు భేటీ. కాళేశ్వరం కమిషన్ నివేదిక నోటీసులపై సుదీర్ఘ డిస్కషన్. కేసీఆర్ ఇచ్చే సమాధానంపై ముందస్తు ప్రిపరేషన్. ఎమ్మెల్సీ కవిత అంశంపైన చర్చ. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో నాలుగు గంటల పాటు కొనసాగిన చర్చ. ఏది పడితే అది మాట్లాడొద్దు. వ్యక్తిగత అభిప్రాయాలతో కేడర్లో గందరగోళం సృష్టించొద్దు. పార్టీ నిర్ణయాలకు అనుగుణంగానే మాట్లాడాలి. కిషన్ రెడ్డి. ఈటల కవిత అంశాల నేపథ్యంలో పార్టీ నేతలకు సూచన. మహా Mahabubnagar triple I T R J U K T campus ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వులు. ఏడాది నూట ఎనభై సీట్లకు నోటిఫికేషన్. గత సీజన్లో చాలా చోట్ల చెరువులు, చెక్ డ్యామ్ డ్యామేజ్, గుండ్లు బుంగలు. వర్షం వచ్చిన మరమ్మతులు మరమ్మతు పనులు నిల్. మహబూబ్నగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాలో భారీగా అన్నింటికి రిపేర్ పనులు పూర్తయ్యాయన్న అధికారులు. క్షేత్రస్థాయిలో మాత్రం ఎక్కడ పనులు అక్కడే. ప్రపోజల్స్ పంపిన కొన్నింటికి రాని గ్రీన్ సిగ్నల్. ఆయకట్టు రైతుల్లో నెలకొన్న ఆందోళన. రాజ్యసభకు కమల్ హాసన్. ఏం తప్పు చేశారని ఆపరేషన్ కాగా ఉగ్రవాదులపై లేని పగ ఉద్యమకారులపై ఎందుకు? మీకోసం ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తున్నాం. ఇకనైనా ఇంటికి వచ్చేయండి పెద్దనాన్న. మావోయిస్ట్ అగ్రనేత దేవ్జీకి తమ్ముడి కూతురు లేక సోషల్ మీడియాలో వైరల్. ఆయన ఈ ఉద్యమ ఇది వీళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి చేస్తే అయిపోయేదానికి ఈ లొల్లి. రూపాయలు యాభై ఒక్క కోట్లు విడుదల పంట నష్ట పరిహారం కోసం. రాష్ట్రంలో అకాల వర్షాలకు ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు దెబ్బతిన్న పంటలు. అధికారుల నివేదిక మేరకు ఫండ్ రిలీజ్. రైతుల ఖాతాలో నిధులు జమ చేయండి మంత్రి తుమ్మల. మా సోషల్ మీడియా పోస్టులను బ్లాక్ చేసిన వీసా రద్దే అంట. అలాంటి ఆఫీసర్లను మా దేశానికి రానివ్వం. విదేశీ అధికారులకు అమెరికా వార్నింగ్. ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం.
మరీ అలా నిజాలు చెప్పొద్దు. సుప్రీంకోర్టు జడ్జీల ఈగో దెబ్బతింటుంది. మెరిట్స్తో సంబంధం లేకుండానే మీ కేసు ముగిసిపోతుంది. చిన్న చిన్న అబద్ధాలు చెప్పొచ్చు. ఓ జూనియర్ లాయర్తో supreme supreme judge justice Sanjay Kumar సరదా వ్యాఖ్యలు. సీనియర్ లాయర్ మరో మరో కోర్టులో బిజీగా ఉన్నారనడంపై న్యాయమూర్తి స్పందన. అన్నదాతకు మద్దతు. వరి సహా పద్నాలుగు పంటలు కనీస మద్దతు ధర పెంపు. ధాన్యానికి అరవై తొమ్మిది పైసలకు రూపాయలు అరవై తొమ్మిది, పెసలకు ఎనభై ఆరు, పత్తికి ఐదు వందల ఎనభై తొమ్మిది, ఆవాలకు ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెంపట. ఆరుగురు ఎమ్మెల్యేలను తెస్తా, మంత్రి పదవి ఇస్తారా? కాంగ్రెస్ అధిష్టానం కవిత ప్రతిపాదన. టీపీసీసీ సుముఖత. గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైన హైకమాండ్. రేవంత్ సన్నిహితుల వ్యతిరేకతతో బ్రేక్. ఆంధ్రజ్యోతికి అందిన పక్కా సమాచారం. జర్నలిజం కాదు శాడిజం అని కవిత రుసరుస. కొంతకాలంగా బీఆర్ఎస్ లైన్కు భిన్నంగా వైఖరి. జైలు నుంచి బయటకొచ్చాక స్వరంలో మార్పు. సామాజిక తెలంగాణ రాలేదంటూ గత గత కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు. పర్యటనలతో సొంత అడుగులు నిజం కాదా? బిడ్డ ఓడిపోతే ఆరు నెలల్లో ఎమ్మెల్సీని చేశారు. దళితులు బీసీలకు ఉద్యోగాలు అక్కర్లేదా? బర్రెలు గొర్రెలు పెంచుకుంటూ బతకాలా? మాజీ సీఎం అలాంటి పథకాలే పెట్టారు. ఆయన కుటుంబ సభ్యులకే ఉద్యోగాలు ఇచ్చారు. కులం వల్ల గుర్తింపు రాదు, చదువుతూనే వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏది పడితే అది, ఎలా మాట్లాడితే అలా. ఎమ్మెల్సీ కవిత అంశంపై ఏవేవో వ్యాఖ్యలు చేశారు. మీ సొంత ఎజెండాను పార్టీ ఎజెండాగా రుద్దొద్దు. జాతీయ పార్టీలో ఉన్నామన్న విషయాన్ని మర్చిపోతున్నారా? ఏ స్థాయి నాయకులైనా పార్టీ లైన్ తగినట్టే మాట్లాడాలి. ఎంపీ రఘునందన్ వ్యాఖ్యలను పరోక్షంగా ప్రస్తావిస్తూ బీజేపీ నేతలకు కిషన్ రెడ్డి క్లాస్. ఏపీ థియేటర్లలో తనిఖీలంట. కృష్ణాలో మంచినీటి బాటిల్ యాభై రూపాయలకు విక్రయం. తూర్పులోని హాళ్లలో అధ్వానంగా పారిశుద్ధ్యం. విజయనగరంలో థియేటర్లో చిప్స్ ప్యాకెట్పై తయారీ తేదీ జూన్ ఒకటిగా ముద్రణ. నిలదీసిన జేసీ. చిత్తూరులో లైసెన్స్ లేకుండా నడిపిస్తున్న థియేటర్లు. పలుచోట్ల టికెట్ కన్నా పాప్కార్న్ ధర ఎక్కువ. యజమాన్యాలకు నోటీసులు జారీ చేసిన అధికారులంట. ఈ అన్ని థియేటర్లలో అట్నే ఉంది. రెండు రాష్ట్రాలు నాకు సమానమే. తెలంగాణ ప్రాజెక్టులకు మేము అభ్యంతరం చెప్పలేదు. సముద్రంలోకి పోయే నీటిని వాడుకుంటే తెలంగాణకు లాభమే. రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తి. టీడీపీకి ధర్మకర్తను మాత్రమే. భావి నాయకత్వాన్ని సిద్ధం చేస్తున్న మహానాడులో చంద్రబాబు. తెలంగాణలో ముక్కోడు, ఏపీలో తిక్కోడు పోయారు నన్ను రెండు. దేశవ్యాప్తంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో కొత్త చట్టం తీసుకురానున్న కేంద్ర ప్రభుత్వం. ముసాయిదాపై ప్రజాభిప్రాయ సేకరణ. భూములు, ఇతర ఆస్తుల ఇకపై నమోదు సులువు. ఎవరెవరి భూమి ఎక్కడెక్కడ? భూభారతి సర్వే ప్రారంభించిన ఏజెన్సీలు. ఆధునిక డ్రోన్లతో సాగు భూమి కొలతలు. పక్కాగా హద్దుల నిర్ధారణకు రెండు రకాల సర్వే డ్రోన్లు. డీజీఎస్ వినియోగం. అన్నీ తేల్చాకే నక్ష మ్యాప్ల తయారీ. డెబ్బై ఏళ్ల నాటి నాటి టిఫిన్ టీపన్ నక్షాకు ఇక స్వస్తి. హైలై పైలట్ ప్రాజెక్టుగా గ్రామాల్లో హద్దుల గుర్తింపు. వరి నాట్ల సమయానికి రైతు భరోసా. అత్యధిక ధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. శనార్తి తెలంగాణ క్యూన్యూస్ ప్రశ్నించే గొంతుక. తెలంగాణపై వీడని టీడీపీ ఆశలు. బీసీ వ్యూహంతో ముందుకు. ఎన్టీఆర్ ఫార్ములాపై ఆలోచన. మహానాడులో అభి హైదరాబాద్ అభివృద్ధి ప్రస్తావన. బనకచర్ల తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని నిర్ణయం. ఏపీ తెలంగాణ రెండు కళ్ళంటూ ముక్తాయింపు. తెలంగాణలో ఏపీ వాసుల ఓటర్లపై ప్రత్యేక దృష్టి. ఏపీ ఫార్ములా ఇంప్లిమెంట్కు యత్నం. బీజేపీ టీడీపీ కాంబినేషన్లపై సమాలోచనలు. ఎంఎస్పీకి త్వరలో ఎంసీఎంవీకి త్వరలో డీసీ డీఏసీ ఆమోదం. సముద్ర భద్రత కోసం రక్షణ శాఖ కీలక నిర్ణయం. రూపాయలు నలభై నాలుగు వేల కోట్ల కేటాయింపు నిర్ణయం. ఎం ఎంసీఎంవీ అందుబాటులో వస్తే సముద్ర రారాజుగా భారత్. సముద్ర జలాల అడుగున దాగి ఉన్న ల్యాండ్ మైన్స్ గుర్తింపునకు అవకాశం.
పార్టీ లైన్ దాటొద్దు, కొందరు నేతలు వ్యక్తిగత ఎజెండాతో పనిచేస్తున్నారు. అనుమతి లేకుండా ప్రెస్ మీట్ పెడితే చర్యలు తప్పవు. పార్టీ కార్యాలయాన్ని వ్యక్తిగత ప్రయోజనాలకు వాడొద్దు. ప్రజల పక్ష పక్షాన్ని నిలబడి పోరాడాలి. టీజీ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆగ్రహం. నక్సల్స్ రహిత ప్రాంతంగా బస్తర్, కేంద్ర ప్రభుత్వ కీలక ప్రకటన. వామపక్ష తీవ్రవాద జాబితా నుంచి బస్తర్ తొలగింపు, మాజీ సీఎం భూపేష్ అభ్యంతరం. బస్తర్కు కేంద్ర ప్ర- ప్రత్యేక నిధులు ఆగొచ్చని ఆందోళన. పనికిరాని నివేదిక ప్రామాణికమా? ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అంతా బూటకం. పొంతనలేని అంశాలు డొల్లతనం. బీఆర్ఎస్ దెబ్బ కొట్టాలనే డ్రామా. రేవంత్ రెడ్డి క్షమించరాని తప్పు చేసిండు. B R S working president K T R. B R S బర్రెలు గొర్రెలు ఇచ్చును, కానీ మేము యాభై తొమ్మిది వేలు ఉద్యోగాలు ఇచ్చాం. అప్పటికే ప్రభుత్వం గ్రూప్ వన్ నియామకాలను అడ్డుకుంది. మేము మాత్రం పరీక్షలు పెట్టి ఫలితాలు విడుదల చేశాం. పాతికేళ్ళు కష్టపడి చదివితే మంచి భవిష్యత్తు ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కమల్ హాసన్కు రాజ్యసభ సీటు. చల్లబడ్డ తెలంగాణ. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన నైరుతి రుతుపవనాలు. మూడు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్ష- వర్షాలు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరిక. నాలుగు రోజుల పాటు మంతనాలు. ఏం చేద్దాం? ఫామ్ హౌస్లో కేసీఆర్, హరీష్ రావు భేటీ. కాళేశ్వరం కమిషన్ నోటీసులపై సమాలోచనలు. ఇంజనీర్లు, అధికారులతో ఫోన్ల సంభాషణ. ఉత్పన్నమయ్యే ప్రశ్నలు ఇవ్వాల్సిన సమాధానాలపై చర్చ. ఐదున కమిషన్ విచారణకు హాజరు కానున్న కేసీఆర్. పద్మశ్రీ బాధ్యతను పెంచింది. ప్రజా సమస్యలపై రాజకీయ పోరాటం చేస్తాం. ముప్పై ఒకటిన వరంగల్లో విస్తృత స్థాయి సమావేశం. కార్యకర్తలతో చర్చించి భవిష్యత్ కార్యాచరణ. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. భారీగా గంజాయి పట్టివేత. ఎనిమిది క్వింటాల ముప్పై కేజీలుగా నిర్ధారణ. సుమారు నాలుగు కోట్ల పదిహేను లక్షల విలువ ఉంటుందని అంచనా. తొమ్మిది మందిపై కేసు నమోదు. భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు వెల్లడి.